దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. లూకా సువార్త 6వ అధ్యాయం 28వ వచనంలో బైబిల్ గ్రంథం నుంచి ఒక మాటను మనం చదువుకుందాం. మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయండి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నాడు. ఒకటి గమనించినట్లయితే మొట్టమొదటిగా దీవించండి అంటున్నాడు, రెండోది ప్రార్థన చేయండి అంటున్నాడు. దీవించాలి, రెండు ప్రార్థన చేయాలి. ఎవరిని దీవించాలి అంటున్నాడో? మిమ్ములను ఎవరైతే శపిస్తూ ఉంటారో వారిని మీరు దీవించాలి, తిరిగి మీరు శపించకూడదు సుమా. అలాంటి విషయం ప్రభు చెప్తలేడు. ఎవరైతే మనల్ని శపిస్తూ ఉంటారో వారిని మనం దీవించుకుంటూ వెళ్ళాలని ప్రభు చెప్తూ ఉన్నాడు. రెండోది, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయండి. మిమ్మల్ని బాధ పెడుతున్న వారు, మిమ్మల్ని హింసిస్తున్నటువంటి వారు, సువార్తను అడ్డగిస్తూ క్రీస్తుని గురించి ప్రకటిస్తున్నప్పుడు మిమ్మల్ని ఎవరైతే బాధ పెడుతూ చిత్రహింసలు పెట్టడానికి గురి చేస్తూ ఉన్నారో వారందరి కొరకు మీరు ప్రార్థన చేయండి అని చెప్తూ ఉన్నాడు. ప్రతీకారం తీర్చుకోకూడదు, మనం ప్రార్థన చేయాలి. ఎందుకు? ఈ మాటలు ప్రభువే చెప్పాడు. ఆయన సిలువలో మరణిస్తున్నప్పుడు ఆయనను పొడుచు వారిని దీవించాడు, ఆయనని చిత్రహింసలు పెట్టి వారిని వాళ్ళ కొరకు తండ్రి అయిన దేవుని దగ్గర ఎంతగానో ప్రార్థన చేశాడు. తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి అన్నాడు. దేవునికి స్తోత్రం.